అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? Mister Arrogant Missus Innocent episode thirty one. ఇక సుమారు ఎనిమిదిన్నర అవుతుంది అనగా అప్పుడు నిద్రలేచాడు దేవ్. అప్పటికి అపర్ణ పడుకుని ఉండడంతో తనని మెల్లగా బెడ్ మీదకి అడ్జస్ట్ చేసి తన నుదుటిన ముద్దు పెట్టుకుని ఫ్రెష్ అవడానికి వెళ్ళిపోయాడు వాష్రూమ్లోకి. దేవ్ ఫ్రెష్ అయి వచ్చేసరికి అపర్ణ కూడా నిద్రలేచింది. గుడ్ మార్నింగ్ అప్పు నవ్వుతూ విష్ చేశాడు దేవ్. గుడ్ మార్నింగ్ దేవ్ అని చెప్పింది అపర్ణ. లే లేచి ఫ్రెష్ అయ్యిరా అని అన్నాడు దేవ్ రెడీ అవుతూ. అని చెప్పి వాష్రూమ్లోకి వెళ్ళింది అపర్ణ. దేవేమో సూర్య దగ్గరికి వెళ్ళాడు. ఏమైందిరా పొద్దు పొద్దున్నే నీకు అడిగాడు సూర్య. నాకేం కాలేదు, నీ నీవే ఒక రెండు జతల బట్టలు ప్యాక్ చేసుకో, మనం ఢిల్లీ వెళ్తున్నాం అన్నాడు దేవ్. కానీ ఇప్పటికిప్పుడు ఢిల్లీ ఎందుకు అడిగాడు సూర్య. నీ లాంగ్ లీవ్ కావాలంటే నాతో రాయి టూ డేస్. హలో, మీరు బెదిరించకండి మిస్టర్ అగస్త్యదేవ్ గారు, నేను హైకమాండ్ నుంచి రికమెండేషన్ తెచ్చుకోగలను అన్నాడు సూర్య. ఎవరు, నా చెల్లా నీ చెల్లా అడిగాడు దేవ్ సూర్యాని చూస్తూ. ఫస్ట్ నా చెల్లిని అడుగుతా, అక్కడ పని అయితే ఓకే, లేదంటే అప్పుడు నీ చెల్లిని అడుగుతా అన్నాడు సూర్య. అబ్బో పో వెళ్ళు, వెళ్ళి నీ చెల్లిని అడుగు అన్నాడు దేవ్ నవ్వు ఆపుకుంటూ. అడుగుతా, నాకేమన్నా భయమా నా చెల్లితో మాట్లాడడానికి అన్నాడు సూర్య. అవునవును వెళ్ళండి సార్, నేను నా చెల్లి దగ్గరికి వెళ్తా. అసలే ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి నా చెల్లికి, అది తెలిసాక నువ్వే అంటావు రే సండే కూడా నాకు ఆఫీస్లో వర్క్ ఉంటే ఇవ్వరా అంటావు అన్నాడు దేవ్ సూర్యాని చూస్తూ బెదిరింపుగా. ఏంటో ఆ విషయం అడిగాడు సూర్య ఓరగా దేవ్ని చూస్తూ. టెన్త్ క్లాస్ శ్రావణి నా బావగాడి ఫస్ట్ క్రష్ అని ఫీల్తో చెప్తున్నాడు దేవ్. దేవ్లో ఈ యాంగిల్ ఎప్పుడు చూడలేదు సూర్య. రే నువ్వు నిజంగా నా దేవ్వేనా అడిగాడు సూర్య డౌట్గా. ఛీ, నేను నీ దేవుని కాదు నీ చెల్లి దేవుని అన్నాడు దేవ్. షాక్ అయ్యి అలా ఉండిపోయాడు సూర్య దేవ్ చెప్పిన మాటలకి. సో నువ్వన్నీ మూసుకొని నాతో పాటు వస్తున్నావు, లేదంటే శ్రావణి గురించి చెప్పేస్తానా చెల్లికి అని చెప్పి సూర్య బుగ్గ తట్టి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు దేవ్ తన రూమ్లోకి. దేవ్ వెళ్ళేసరికి చీర కట్టుకుంటూ కనిపించింది అపర్ణ. వామ్మో ఇది నన్ను చంపేస్తుంది అనుకుని వెనక నుంచి అపర్ణాని చుట్టుకున్నాడు దేవ్.
దేవ్ గారు మీరెప్పుడు వచ్చారు అడిగింది అపర్ణ తడబడుతూ. ఎందుకే ఇలా చంపుతున్నా రాక్షసి, నా అందాల రాక్షసి అన్నాడు దేవ్ అపర్ణ మెడవంపులో ముద్దు పెడుతూ. ఒక్కసారిగా ఒళ్ళంతా తిమ్మిరి మొదలైంది అపర్ణలో. And at the same time Sharada గారు చెప్పిన మాటలు కూడా గుర్తొచ్చాయి. దేవ్ గారు అని పిలిచింది అపర్ణ. గట్టిగా తన పంటి గుర్తులు పడేలా కొరికేశాడు దేవ్. అమ్మా అంది అపర్ణ నొప్పి పుట్టి. మరి ఏమని పిలవమని చెప్పాను అడిగాడు దేవ్. సారీ సారీ దేవ్ అంది అపర్ణ దేవ్కి అభిముఖంగా తిరిగి. ఏంటి అడిగాడు దేవ్ అపర్ణని ఇంకా టైట్గా హగ్ చేసుకుంటూ. అది అది మనం మనం కలిసిపోదాం దేవ్ అంది అపర్ణ. దేవ్ అపర్ణ మొహాన్ని తన చేతుల్లోకి తీసుకొని, కలిసిపోవడం ఏంటే, మనం కలిసేగా ఉన్నాం అడిగాడు దేవ్ అల్లరిగా. అబ్బా అది కాదు దేవ్, మనం మనం అది మనం ఫిజికల్గా ఫిజికల్గా కలిసిపోదాం దేవ్ అడిగింది అపర్ణ తలదించుకొని. దేవ్ అపర్ణ తలని పైకి ఎత్తి, కొన్ని రోజులు ఆగుదామన్నావు కదా, మళ్ళీ ఏమైంది సడన్గా అడిగాడు దేవ్ అపర్ణని చూస్తూ. ఏమో నాకు ఇప్పుడు మీరు కావాలి దేవ్, పూర్తిగా మీరు నాకు కావాలి అడిగింది అపర్ణ నీళ్ళ చూపులు చూస్తూ. నా కళ్ళలోకి చూసి చెప్పు అడిగాడు దేవ్. అపర్ణ దేవ్ వైపు చూసింది, కానీ సిగ్గు బిడియం అడ్డు రాగానే తల వాల్చేసింది. నేనిప్పుడు ఢిల్లీ వెళ్తున్నా, వచ్చాక ప్లాన్ చేద్దాం ఓకేనా అడిగాడు దేవ్. ఎప్పుడొస్తారు అడిగింది అపర్ణ బెంగగా. ఒక టూ డేస్లో నేను ముందుంటాను ఓకేనా? వీలైనంత త్వరగా వచ్చేయండి దేవ్ గారు అంది అపర్ణ. సరే అలాగే అని చెప్పాడు దేవ్ అపర్ణ పెదాలను అందుకొని. కొంతసేపటికి అపర్ణని వదిలి దూరం జరిగాడు దేవ్. దేవ్ని చూసి సిగ్గుపడుతూ తల కిందకి దించేసింది అపర్ణ. నేను వచ్చాక అప్పుడు నువ్వు ఆఫీస్లో జాయిన్ అవుదు కానివి ఓకేనా అడిగాడు దేవ్ అపర్ణని చూస్తూ. ఓకే దేవ్ గారు, మీరు జాగ్రత్తగా ఉండండి, టైంకి తినండి, హెల్త్ విషయం అస్సలు నెగ్లెక్ట్ చేయొద్దు ప్లీజ్ దేవ్ అంది అపర్ణ. సరే బేబీ, నేను జాగ్రత్తగానే ఉంటాను, నువ్వు కూడా తిను. ఎవరైనా నిన్నేమైనా అంటే ఊరికే ఉండకు. ఒకటి గుర్తుపెట్టుకో, నువ్విప్పుడు మిస్ అపర్ణాదేవివి కాదు, మిసెస్ అపర్ణ అగస్త్యదేవ్, అది గుర్తుపెట్టుకొని ఉండు అన్నాడు దేవ్.
సరే దేవ్ అని చెప్పి అపర్ణ దేవ్ షర్ట్ బటన్స్ తీసి తిప్పుతూ ఉంది. దేవ్ తన వాలెట్ తీసి ఒక కార్డ్ ఇచ్చాడు అపర్ణకి. ఏంటిది అడిగింది అపర్ణ దాన్ని చూస్తూ. అది కూడా తెలీదా ముద్దు, ఇది క్రెడిట్ కార్డ్ అన్నాడు దేవ్. అది తెలుసు, నాకెందుకు అని అడుగుతున్నాను అడిగింది అపర్ణ. వాడుకో, ఏమైనా అవసరం ఉంటే, ఏమైనా shopping or anything you want అన్నాడు దేవ్. నాకేం వద్దు, ఇది మీ దగ్గరే పెట్టుకోండి అని తిరిగి చేతిలో పెట్టేసింది అపర్ణ ఆ కార్డ్ని. ఇదిగో, ఇప్పుడు నువ్వు తీసుకోకపోతే ఏం చేస్తానో నాకే తెలీదు అన్నాడు దేవ్ బెదిరింపుగా. ఏం చేస్తారు అడిగింది అపర్ణ దేవ్ని చూస్తూ. ఏం చేస్తానా అని చెప్పి అపర్ణ బయటని తీసేశాడు దేవ్. దేవ్ ఏం చేస్తున్నావు అడిగింది అపర్ణ తన చేతులని ఎదకి అడ్డంగా పెట్టుకొని. ఏం చేస్తున్నానా, నేను ఫుల్ షో ఇప్పుడే వేసుకుంటా అన్నాడు అగస్త్య అపర్ణ చెవిలో హస్కీగా. నో దేవ్, ఇప్పుడే చెప్పారు కదా మీరు, మీరు ఢిల్లీ నుంచి వచ్చాక కానీ మళ్ళీ ఇప్పుడేంటి అడిగింది అపర్ణ తడబడుతూ. ఏమో అస్సలు వెళ్ళబుద్ధి కావడం లేదు అపర్ణ, అందుకే ఇలా అని చెప్పి తనని ఎత్తుకొని బెడ్ మీద పడుకోబెట్టి తన పైన చేరిపోయాడు దేవ్. అపర్ణ గట్టిగా కళ్ళు మూసుకుంది. ఎందుకో తెలియదు కానీ చాలా భయంగా ఉంది తనకి. ఒక్కసారిగా అక్షిత్ తనని బలవంతం చేయబోయిన రోజు గుర్తువచ్చి కోపంగా భయంగా దేవ్ని పక్కకి నెట్టేసి నన్ను నన్ను ముట్టుకోవాలి అని చూడకు అని అరిచేసింది కళ్ళు తెరవకుండానే. అదంతా చూస్తున్న దేవ్కి ఏం అర్థం కాకుండా ఉంది. అపర్ణ అంటూ తన దగ్గరికి వచ్చిన దేవ్ని చాచిపెట్టి ఒక్కటి పీకింది Aparna. Don't ever dare to touch me అని అరుస్తుంది గట్టిగా. ఏ అపర్ణ అని కోపంగా తన భుజాలను పట్టుకుని కదుపుతూ ఉన్నాడు దేవ్. అప్పుడు కళ్ళు తెరిచి చూసింది అపర్ణ దేవ్ని. ఎదురుగా దేవ్ కోపంగా చూస్తూ ఉండేసరికి, అంటే ఇప్పటి వరకు నేను అరిచింది అండ్ కొట్టింది దేవ్నా అనుకుంది అపర్ణ భయంగా. దేవ్ చెంపవైపు చూసింది. ఎర్రగా కందిపోయి ఉండడంతో Dev sorry Dev, really sorry అంది అపర్ణ ఏడుస్తూ. అపర్ణ అసలేమైంది సడన్గా? అప్పటి వరకు బానే ఉన్నావు కదా, నిజంగా నేను నేనంటే ఇష్టముందా అడిగాడు దేవ్ డౌట్గా. దేవ్ని హగ్ చేసుకుని, నేను నేను మిమ్మల్ని నిజంగా లవ్ చేస్తున్నాను దేవ్, కానీ కానీ మీరు నన్ను టచ్ చేస్తుంటే నాకు నాకు ఆ రోజు అక్షిత్ చేయబోయిన పని గుర్తొస్తుంది, భయం వేసేస్తుంది దేవ్ అంది ఏడుస్తూ. తన బాధ అర్థమైన దేవ్కి కోపం వచ్చింది అక్షిత్ మీద. రే నీకు నరకం అంటే ఏంటో చూపిస్తాన్రా అనుకున్నాడు కోపంగా. సారీ దేవ్ అంది అపర్ణ. నువ్వెందుకు సారీ చెప్తున్నా, నువ్వేం తప్పు చేయలేదు, అలా తప్పు చేసిన దానిలా సారీ చెప్పకపర్ణ అని చెప్పి తన బయటని సరిగ్గా కప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు దేవ్.
దేవ్ గారు ఫీల్ అయినట్టున్నారు అనుకుంది బాధగా మనసులో. దేవ్ మాత్రం అక్కడి నుంచి సూర్యాని తీసుకొని తన ఇంటికి స్టార్ట్ అయ్యాడు. రే, ఫ్లైట్ టైం అవుతుంది, ఇప్పుడెక్కడికి అడిగాడు సూర్య. ఈ ఫ్లైట్ కాకపోతే ఇంకో టూ అవర్స్లో ఇంకో ఫ్లైట్ ఉంది, దానికి వెళ్దాం అని చెప్పి లోపలికి వెళ్ళాడు కోపంగా. అప్పటికే అక్కడ అక్షిత్ ఉన్నాడు. చూడటానికి బక్క చిక్కిపోయి నీరసంగా జీవోత్సవంలా ఉన్నాడు. దేవ్ కోపంగా చూస్తూ ఒక్కటి పీకాడు అక్షిత్ని. దెబ్బకి కింద పడి నోట్లో నుంచి బ్లడ్ కూడా వచ్చింది. ఎరా నా కొడక, నీకు నా పెళ్ళాం కావాలా, నా అపర్ణ కావాలా, అసలు దాన్ని ఎంత భయపెట్టావురా అని ఇష్టం వచ్చినట్టు కొడుతూ, ఇంకా చెప్పాలి అంటే కుక్కని కొట్టినట్టు కొడుతూ ఉన్నాడు దేవ్. దేవ్ కోపం గురించి సూర్యతో సహా అక్కడున్న అందరికీ తెలుసు కాబట్టి ఎవ్వరూ ఏం మాట్లాడటం లేదు. దేవ్ వాడిని ఎంతసేపు కొడుతున్నా కూడా దేవ్లో కోపం తీరడం లేదు, అంతకంతకు పెరిగిపోతుంది. తన కళ్ళ ముందు అపర్ణ భయపడటమే కనిపిస్తూ ఉంది. నా అపర్ణని ఎంత భయపెట్టారా చిన్నప్పటి నుంచి అని చెప్పి సోమేశ్వరరావుని శకుంతలాని కూడా ఈడ్చుకుంటూ వచ్చి కొడుతున్నాడు. ఆ ముగ్గురి ఆర్తనాదాలతో ఆ ఇల్లు మొత్తం తత్తరిల్లిపోతుంది. రే దేవ్, చచ్చిపోతారా వాళ్ళు, వదిలే అన్నాడు సూర్య దేవ్ని ఆపే ప్రయత్నం చేస్తూ. వీళ్ళు చచ్చినా పర్లేదురా నాకు అన్నాడు దేవ్ వాళ్ళని కొరడాతో కొడుతూ. అక్షిత్ మాత్రం దేవ్ కొడుతున్న దెబ్బలు తట్టుకోలేక స్పృహ తప్పి పడిపోయాడు. అది చూసిన శకుంతల సోమేశ్వరరావుకి భయం పట్టుకుంది. దేవ్ని అతి కష్టం మీద అక్కడి నుంచి పక్కకి తీసుకొని వచ్చి కూల్ దేవ్ అన్నాడు సూర్య. ఏంట్రా కూల్ అరిచాడు దేవ్ సూర్య మీద. మన ఫ్లైట్కి టైం అవుతుంది పద, మళ్ళీ రేపటి వరకు ఇంకో ఫ్లైట్ లేదు అని చెప్పి దేవ్ని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు Surya. After two days Dev ఊర్లో లేని ఈ టూ డేస్ కూడా టూ ఇయర్స్లా గడిచింది అపర్ణకి. ప్రతి గంటకి ఒకసారి దేవ్కి కాల్ చేసి మాట్లాడేది అపర్ణ. దేవ్కి కూడా అలానే గడిచింది. తన కంపెనీ కోసం వెళ్ళక తప్పలేదు. సూర్య దేవ్ కంటే ఒకరోజు ముందే వచ్చేశాడు టెండర్ వేయడం కోసం. దాని అమౌంట్ అది కోట్ చేసి సీల్ చేసి సబ్మిట్ చేయమని తన పిఏకి ఇచ్చాడు సూర్య. అతను ఓకే అని చెప్పి బయటికి వచ్చి జాగ్రత్తగా ఆ సీల్ని ఓపెన్ చేసి అందులో ఉన్న అమౌంట్ యశ్వంత్కి చెప్పాడు. యశ్వంత్ ఆ అమౌంట్ కంటే వన్ ల్యాక్ తక్కువ కోట్ చేసి టెండర్ వేశాడు. టెండర్ అయిపోయిన నెక్స్ట్ రోజు రాత్రికి ఇంటికి చేరుకున్నాడు దేవ్. దేవ్ ఆ రోజు రాడు, నెక్స్ట్ డే వస్తాను అని చెప్పడంతో ఆ రోజు కూడా డల్గానే గడిచింది అపర్ణకి. అయినా దేవ్ గారు ఈరోజు వచ్చేస్తాను అని చెప్పారు కదా, మళ్ళీ ఎందుకు రావడం లేదు అనుకుంది అపర్ణ మనసులో. అలానే ఆలోచిస్తూ ఎప్పటికో నిద్రలోకి జారుకుంది. మిడ్ నైట్ టూ ఆ టైంకి ఇంటికి చేరుకున్నాడు దేవ్. వెళ్ళగానే శారదా గారి దగ్గరికి వెళ్ళి చూశాడు. ఆవిడ పడుకొని ఉండడం చూసి, వెళ్ళి ఆవిడ కాళ్ళకి నమస్కారం చేసి దుప్పటి సరిగ్గా కప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు దేవ్. తన రూమ్లోకి వచ్చి చూసేసరికి బెడ్కి స్ట్రైట్గా కాకుండా అడ్డదిడ్డంగా పడుకొని ఉన్న అపర్ణ కనిపిస్తుంది. రాక్షసి, బెడ్ మొత్తం ఇదే ఆపరించేస్తే నేను ఎక్కడ పడుకోవాలి అనుకుంటూ మెల్లగా వెళ్ళి అపర్ణాని సరిగ్గా పడుకోబెట్టి ఫ్రెష్ అవడానికి వెళ్ళిపోయాడు దేవ్ తన నైట్ డ్రెస్ తీసుకొని. ఒక టెన్ మినిట్స్కి ఫ్రెష్ అయి వచ్చిన దేవ్ బెడ్ వైపు చూసి తల కొట్టుకున్నాడు. దీన్ని ఏమనాలి, ఎంత నీట్గా పడుకోబెట్టి వెళ్ళాను, అయినా చూడు ఎలా చేసేసుకుందో అని అనుకుంటూ బయట తప్పి కనిపిస్తున్న అపర్ణ నడుముని చూసి గట్టిగా గిల్లేశాడు. ఔచ్ అని అరిచి ఉలిక్కిపడి లేచింది అపర్ణ తన నడుముని రుద్దుకుంటూ. దేవేమో అపర్ణకి కనిపించకుండా బెడ్ వెనక్కి వెళ్ళి దాక్కున్నాడు. బెడ్ మీద నుంచి చుట్టూ చూసిన అపర్ణకి అక్కడ ఎవ్వరూ కనిపించకపోవడంతో ఎవరూ లేరు కదా అనుకుంటూ ఎందుకో తన మనసు దేవ్ వచ్చేశాడు అని చెప్తూ ఉంటే ఆశగా చూసింది దేవ్ కనిపిస్తాడేమో అని. కానీ తన ఆశలు అన్నీ ఆవిరైనట్టు ఎక్కడా దేవ్ జాడలేదు. మళ్ళీ పడుకోగానే రెండు చేతులు తన నడుముని గట్టిగా చుట్టుకోవడంతో మొదట భయపడిన ఆ చేతులు ఎవరివో అర్థం కాగానే దేవ్ అంటూ దేవ్ వైపు తిరిగి దేవ్ అని నవ్వుతూ దేవ్ని హగ్ చేసుకుంది అపర్ణ. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.